లక్ష్మీదేవి యొక్క వైభవం చెప్తుంటేట విష్ణువు పొంగిపోతాట అబ్బా మా ఆవిడ గొప్పతనం ఇలా ఉంటుందని ఇలా ఇలా పొంగిపోతే ఇలా ఇలా గుండెలు పెరిగిపోయి ఆయన కట్టుకున్నటువంటి నూరు కవచాలు పిట్లిపోతాయిట పిట్లిపోయి కింద పడిపోయాక చూసుకుంటాట ఓహో మా ఆవిడ్ని పొగిడితే ఇంత పొంగిపోయానా అనుకుంటాట లక్ష్మీదేవి యొక్క వైభవం చెప్పేటప్పటికీ నీలమేఘశ్యాముడు శ్యాముడు కదా పర్జన్య పావనో నలహా పర్జన్యుడు విష్ణు స్వరూపం ఎంత సంతోషపడిపోయాడో ఎక్కడి నుంచో గబగబా వచ్చే ప్రాంగణం అంతా చుట్టి కురిపించేస్తున్నాడు కాబట్టి అది కూడా ఈశ్వర కృపే విష్ణువు యొక్క అనుగ్రహం కలిగింది అనడానికి ఇదే తార్కాణం శ్రీచక్రం కాబట్టి ఆషాదశమి ఆషాదశమి నాడు పరమశివలింగానికి చందనోదకంతో అభిషేకం చెయ్యడం లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి కారణం మీరు ఎప్పుడైనా ఒక విషయం జ్ఞాపకం పెట్టుకోండి